అష్టగ్రహ కూటమి ఈ పదం వింటేనే మనకు ఒళ్ళు జలదరించిపోద్ది. మగధీర సినిమా చూశారు కదా, అందులో భైరవ కోనలో అష్టగ్రహం కూటమి రోజున మొత్తం 8 గ్రహాలు అలా వచ్చేసినాయి. అప్పుడు పూర్వజన్మ లవర్ అయినటువంటి ఎవరు ఆ హీరోయిన్ కాజోల్ని మర్చిపోతే ఆ టైంలో మళ్ళీ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మన రామచరణ్ ఎన్నో వేల సంవత్సరాల తర్వాత లేదా వందల సంవత్సరాల తర్వాత పుట్టిన తర్వాత ఆ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ ఒక చోటకు చేరతారు. ఇలా టచ్ అవగానే వాళ్ళకి గుర్తొస్తుంది, అందులో ఒకళ్ళకే గుర్తొస్తుంది. ఇది కథ కాదు, ఇది వాస్తవం. ఇప్పుడు అలాగే ఇప్పుడు అష్టగ్రహ కూటమి 1961-62 సంవత్సరాలలో వచ్చింది. బనగానపల్లి మన పోతులూరి జగద్గురు అయినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు గుడిలో గంటలు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడిలో గంటలు వాటిలంతటికి అవే మోగిని. ఆ ఊరు ఊరు సాక్ష్యం. వాళ్ళ ఆ ధ్వనిని భరించలేక వినలేక కొంత ఒక 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయారు. తర్వాత పేపర్లో వచ్చినాయి, అందరు ప్రజలందరికీ తెలుసు. అక్కడ చింత చెట్టు ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్న చింత చెట్టు పుష్పించట్లేదు. ఆ గంట కొట్టిన ఎన్ని రోజులకు పుష్పిస్తుందని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలో రాశారు. ఆ విధంగానే చెట్టు పుష్పించింది. పుష్పించిన 5 రోజుల తర్వాత చెట్టు మరణిస్తుందన్నారు, అన్నట్టుగానే మరణించింది. ఇది నగ్న సత్యం. మళ్ళీ అదే రిపీట్ అయింది. ఇప్పుడు మనకి 1961-62 సంవత్సరాల మధ్యకాలంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమి కుంభమేళా సమయంలో 2025 సంవత్సరంలో వస్తుందని పెద్దలు పండితులు చెబుతున్నారు. మరి ఎలా వస్తుందండి అని అంటే 25వ తేదీ జనవరి నెల 2025 సంవత్సరంలో 5 గ్రహాలు పంచగ్రహ కూటమి వచ్చింది. అంటే అలైన్మెంట్ ఒకే లైన్లో మనకి ఈ 5 గ్రహాలు రావడం అనేటటువంటివి జరిగినాయి. అలాగే మొన్న షష్టగ్రహ కూటమి, ఇలా రకరకాలుగా జరుగుతుంటుంది. అందుకని ఈ 2025 సంవత్సరంలో వచ్చేటటువంటి ఈ అష్టగ్రహ కూటమికి ఎక్కువ ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వబడింది. అందువల్లనే మన జ్యోతిష్కులందరూ కూడా మహానుభావులు, యూట్యూబ్లో ఉన్నటువంటి జ్యోతిష్కులు, మరి మన వాళ్ళందరూ కూడా అందులో మన ఛానల్కి వచ్చేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా గొప్ప జ్యోతిష్కులు. మన ఛానల్ ఓనర్లు అయినటువంటి వాళ్ళు వీళ్ళని స్క్రీనింగ్ చేసి భూతద్దాల్లో చూసి చక్కగా మేధావుల్ని, సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళని, జూనియర్లలో కూడా ప్రతిభా పాటవాలు ఉన్నటువంటి వాళ్ళని, ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కుల్ని తీసుకొచ్చి పెట్టారు.
అటువంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ యొక్క గ్రహకూటమి అన్నారు. మిగతా ఛానల్స్ అన్నీ కూడా చెప్పినాయి. కాబట్టి ఇది వాస్తవం. ఇది 144 సంవత్సరాలు ఏ బేసిస్తో అండి అంటే, శ్రీ మహావిష్ణువు ఈ యొక్క అమృత కలశాన్ని క్షీరసాగర మథనం చేశారు. అమృత కలశం పుట్టింది. మరి ఆ అమృత కలశాన్ని గరుత్మంతుడికి ఇచ్చి జాగ్రత్తగా భద్రపరచమని శ్రీ మహావిష్ణువు చెబితే అందులో 4 చుక్కలు బయటపడ్డాయి భూమి మీదకి. ఒక చుక్క హరిద్వార్లో పడింది, ఒక చుక్క నాసిక్లో పడింది, ఒక చుక్క గంగా యమునా సరస్వతి సంగమం ప్రయాగలో పడింది, ఇంకొక చుక్క ఎక్కడ పడిందండి? మనకి ఉజ్జయినిలో పడింది. ఇది మనకి పురాణం చెప్తుంది. కాబట్టి విష్ణు పురాణంలో ఉంది ఇది. అలాగే మరొక కథ ప్రకారము ఈ యొక్క అమృత కలశంలో మోహిని అవతారంలో అందరికీ దేవతలకు పంచుతున్నప్పుడు ఈ రాహువు వచ్చి మారువేషంలో వచ్చి తాగుతున్నప్పుడు అతన్ని వధించేటటువంటి క్రమంలో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు ఒక చుక్క నేల మీద పడుతుంది. ఈ 4 చుక్కలు ఇదే అన్నమాట. ఏ కథ చూసినా ఏ పురాణం చూసినా ఇది కూడా అదే పురాణం చెప్తుంది. ఇక దత్తాత్రేయ పురాణం ప్రకారము 5 చుక్కలుగా చెప్పబడ్డాయి. 4 ఇవైతే ఒక చుక్క భీమా అమరజా నదిగా సంభవించింది గాణగాపురంలో. ఇంత చరిత్ర ఉందండి, ఇదంతా అబద్ధాలతో చెప్పింది కాదు, నగ్న సత్యాలు. మరి అటువంటి ఈ 144 సంవత్సరాలని మొత్తము యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు అందరూ కూడా, వీళ్ళు వాళ్ళు చిన్న పెద్ద అని లేదండి, అందరూ కూడా వీళ్ళేవో మామూలుగా సరదాగా చెప్తున్నారేమో అనుకుంటున్నారు, కాదు. మరి ఏంటి బేసిస్ అంటే వాళ్ళ టచ్ అయిన పాయింట్ పాపం ఒకటి ఉందన్నమాట, అది అష్టగ్రహ కూటమి. ఆ గ్రహ కూటమి అనేటటువంటిది 8, all the 8 planets they should be aligned in one plane అనమాట. One plane, I'm using the word plane, okay platform మీద ఉండాలి. అంటే it is not that all these 5 planets. ఈ దీనికిను గతంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమికి చాలా తేడా ఉంది. Some of the 5 planets, they suppose if you take 2 rooms, no, 2 rooms కింద మీరు తీసుకున్నప్పుడు 5 planets they are coming into one room and on the same alignment, on the same geometric line, the other 3 planets are also staying. So this is how this అష్టగ్రహ కూటమి అనేది వస్తుంది. అంటే ఉజ్జయిని ఉందండి ఇప్పుడు ఉదాహరణకి, భూమి కోడిగుడ్డు అవతారంలో ఉంటుంది, మనం గుండ్రంగా ఉంటుంది భూమి అని చదివాం, it is in oval shape అని మనం చదివాం జియోగ్రఫీలో. So if you give the సెంట్రిక్ లైన్ భూమధ్య రేఖ అంటాం కదా, ఆ భూమిని సగంగా కట్ చేసామనుకోండి, ఆ లైన్ని జియోమెట్రిక్ లైన్ అంటాం. దాని మీదే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు వెలిశాడు, అందువల్ల మహాకాళుడని ఆయన అంటాం. అదేవిధంగా ఈ సోలార్ సిస్టమ్స్ మనకి మొట్టమొదట ఒక సోలార్ సిస్టమ్ అని అనుకున్నాం. 3 into 10 to the power of 11 solar systems ఇప్పుడు ఉన్నాయి. భూమికి దగ్గరగా ఉన్నటువంటి సోలార్ సిస్టమ్ ఇప్పుడు మనకేంటండి, ఇది భూమికి దగ్గరగా ఉన్నది పాలపుంత అని తీసుకున్నాం. ఇప్పుడు అప్పుడు జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది ఒక సోలార్ సిస్టమ్ అని బట్టి చెప్పేవారు. ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మంగారు జరిగిన తర్వాత, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గురువుగారు జగద్గురువులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారి కాలజ్ఞానంలో క్లియర్గా ఇవన్నీ చెప్పబడి ఉన్నాయి. 2 ప్లేన్స్ తీసుకుంటాం, 2 solar systems. One solar system 5 planets ఉంటే 3 సోలార్ సిస్టమ్ the other ప్లానెట్లో same alignment same geometric లైన్లో ఉన్నాయి. ఇది కాలజ్ఞానంలో మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్తారంటే, ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు మనం ఇది మనం ఏ యుగం అని చెప్పుకుంటున్నామండి, ఇది కలియుగంగా చెప్పుకుంటున్నాం. ఇది కలియుగం కాదండి. ఆ చింత చెట్టు చచ్చిపోయినప్పుడు మరుక్షణం నుంచి కలియుగాంతం అయిపోయింది, మనకి కృతయుగం స్టార్ట్ అయింది అన్నారు. అది ఎగ్జాక్ట్లీ ఇంతకుముందు నా వీడియోల్లో నేను ఈ శివుడు త్రిశూలంతో కాశీ మహానగరాన్ని పైకెత్తుతాడు, తర్వాత ప్రళయము పునఃసృష్టి జరిగినప్పుడు అది కిందకి దించుతాడు. కాబట్టి కాశీ మహాక్షేత్రంలో మాత్రమే మనకి కలియుగము, ద్వాపరయుగము, త్రేతాయుగాలు ఉండవు, ఒకటే యుగం ఉంటుంది, అది సత్యయుగము, that is కృతయుగము అని మనం చెప్పుకున్నాం. అండ్ it is supporting, ఆ ఇన్సిడెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది దీనికి. ఇక్కడ ఏమిటంటే మనకి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కథనం ప్రకారం, ఆయన కాలజ్ఞానం ప్రకారము కలియుగాంతం అయిపోయింది. ఇప్పుడు మన కృతయుగంలో ఉన్నామండి, మొదటి పాదంలో. దీనికి బేస్గా ఏం చెప్తారంటే, ఈ యుగములో కలియుగంలో ఇప్పుడున్నటువంటి నడుస్తున్న కాలంలో బలి చక్రవర్తి ఇంద్రుడిగా వచ్చాడండి. ఇప్పుడు మనల్ని పరిపాలిస్తున్నటువంటి ఇంద్రుడి పేరు పురూరవుడు, శచీదేవి భర్త. ఆయన దిగిపోయాడు. 7వ మన్వంతరం జరుగుతోంది. ఇప్పుడు మనం ఆల్రెడీ 8వ మన్వంతరంలోకి వచ్చేసాం. 21st సెంచరీలో ఉన్నాము, 22nd సెంచరీకి వచ్చేసాం మనం. ఆ విధంగా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది జనరేషన్. ఎలాగంటే మీకు 4G 5G అన్నీ ఎంత సూపర్ ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇంతవరకు ఓల్డ్గా స్లోగా వెళ్ళేది. అప్పుడు చిన్నపిల్లలు ఆ 6 నెలల పిల్లాడే టకటక 4G 5G operate చేస్తున్నాడు, యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా. సో చాలా స్పీడ్గా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా స్పీడ్గా డెవలప్ అయిపోయింది మీకు. కాబట్టి ఇప్పుడు మనము ఎలక్ట్రాన్ విచ్ఛిన్నం కాదు అని మనం మొన్నటిదాకా చెప్పుకున్నాం. ఇప్పుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, మెసచ్యూసెట్స్ యూనివర్సిటీస్, మనం టాప్ 10 యూనివర్సిటీ, బ్రౌన్ యూనివర్సిటీ యూఎస్ఏలో, ఈ యూనివర్సిటీస్ అన్నీ కూడా మనం తీసుకుంటే ఈ ఎలక్ట్రాన్ని కూడా విచ్ఛిన్నం చేయొచ్చు.
దాన్ని వచ్చేటటువంటిది మైక్రోవైటమ్ సింగులర్, మైక్రోవైటా ప్లోరల్ అని నడుస్తుంది ఇప్పుడు. దాన్నే మనకి అనేకమైనటువంటి ఫిజిస్టులు గాడ్ పార్టికల్గా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు C612 మీద బేస్ అయినటువంటి సైన్స్ అంతా కూడా అవుట్డేటెడ్ అయింది. అవుట్డేటెడ్ అయిపోయినటువంటి సైన్స్ని మనం డిస్కార్డ్ చేస్తాము. న్యూ వెర్షన్ వచ్చినప్పుడు అవుట్డేటెడ్ని డిస్కార్డ్ చేస్తాము, వదిలేస్తాము. కాబట్టి ఇప్పుడున్నటువంటి సైన్స్ ప్రకారము it brought revolutionary changes in all fields of science and technology. సైన్స్లో గొప్ప మార్పులు తీసుకొచ్చింది. ఈ రోజున శుక్రయానికి మనం వెళ్ళిపోతున్నాం. ఆఫ్టర్ ఆల్ చంద్రయానం ఏంటి? భూమి మీద ఏ వాతావరణం ఎలా అయితే ఉంటుందో ఇంచుమించుగా ఆ షేప్లో మనకి శుక్రుడు అలా ఉంటాడు. మనం శుక్రుడిని మనం ఈ సంవత్సరం కొట్టిపడేస్తున్నాం మనం. సో ఈ విధంగా మరి పెను మార్పులు అనేటటువంటివి ఎంత స్పీడ్గా వచ్చినాయో అంతే స్పీడ్గా ఈ యొక్క అష్టగ్రహ కూటమి అనేటటువంటిది రెండు ప్లేన్స్లో వచ్చింది. గురువుగారు జగద్గురువులైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే, ఈ యొక్క బలిచక్రవర్తి ఇంద్రుడిగా ఎక్కుతున్నాడు, ఎక్కేశాడు ఇప్పుడు 8వ మన్వంతరంలో. అండ్ ఇప్పుడున్నటువంటి జ్యోతిష శాస్త్రంలో కూడా మార్పులు వచ్చేస్తాయండి. కాకపోతే మీ అందరికీ నేను చక్కగా సవినయంగా చెప్తున్నాను. అండ్ ఎవరైతే అడిగేటటువంటి వాళ్ళు ఎవరైతే డౌట్స్ ఉన్నాయో మీరు బనగానపల్లి వెళ్ళిపోండి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మీరు ఆయన్ని అడగండి, వారు చెప్తారు. అక్కడ ఏంటంటే ఇక్కడ మనకి 7 రాశులు అయిపోతున్నాయి, జ్యోతిష్యంలో పెనుమార్పులు వస్తున్నాయి, 11 రాశులు అయిపోతున్నాయి. ఈ యుగములో ఇప్పుడు వరకు మనం షట్చక్రాలుగా మనం చెప్పుకున్నాం కదా, 7 చక్రాలు ఉంటాయి. ఆజ్ఞా చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, తర్వాత ఈ యొక్క విశుద్ధ చక్రము, ఇలా ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రము, ఇలా మనం చెప్పుకున్నవన్నీ కూడా ఇవి 7 చక్రాలు. ఈ యొక్క చింత చెట్టు చచ్చిపోయిన మరుక్షణం నుంచి మనకి 6 చక్రాలు మాత్రమే తీసుకుంటాం కృతయుగంలో. అలాగే జ్యోతిష రాసులు 12 రాసులు చెప్తాం కదా, ఇవి 11 రాసులు మాత్రమే ఉంటాయి. ఏ రాశి ఎగిరిపోతుందండి అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం రిఫర్ చేయండి, అంతేగాని మనం రిఫర్ చేయకుండా వ్యతిరేకించావా నీకు తోలు తీసేయడం ఖాయం అన్నమాట. రావణుడు తోలు తీసేసాడు, రాముడు వచ్చి సీతాదేవే తీసింది డైరెక్ట్ గా, సత్యభామ తీసింది నరకాసురుడు తోలు. చరిత్ర చూడండి. రాధాదేవి తీసింది సాల్వుడు తోడు. లేడీస్ అంటే తోలు తీసేస్తారు కాబట్టి భర్తలంతా కూడా ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకొని మరి మీరంతా కూడా ప్రవర్తించాలి ఈ అష్టగ్రహ కూటమి సమయంలో. మరి అందరూ కూడా వెళ్ళండి, నదుల్లో మునగడం కాదు, యాత్రలు బస్సులు వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళిపోయి నువ్వు holy dip holy dip holy dip తిరిగేస్తే రాదన్నమాట.
పవిత్రం ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్నీ అప్లై చేసి అప్పుడు వెళ్ళండి, అప్పుడు అందులో ములగండి, తప్పకుండా వస్తుంది. ఇది అష్టగ్రహ కూటమి. ఈ అష్టగ్రహ కూటమి వల్ల 12 రాశుల వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మనం చెప్పుకుందాం విడివిడిగా ఏ రాశి వారికి. ఓవరాల్గా నక్షల్లో చదువు రానటువంటి వాడికి అపర సరస్వతి పుత్రుడు అవుతాడు. హోలీ డిప్ చేస్తే కాదు, దీని ప్రభావం వల్ల. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు, ఫారెన్ వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు ఫారెన్, లవర్స్ కావాలనుకున్న వాళ్ళు లవర్స్. ఇదే మెయిన్ అనమాట. Lovers, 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 love, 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 not lust. కాబట్టి 12 రాశుల వారి మీద ఎలాంటి ప్రభావం ఉందో మనం ఈ వీడియోలో ఒక్కొక్కళ్ళని చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అష్టమ గురుగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా కీచులాడుకుంటూ ఉంటారు. మరి భర్త ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా భార్య ఏదో ఒక ఎడ్డమంటే తెడ్డమంటూ మీకు పొలలు పెట్టి మాట్లాడడం అనేటటువంటి జరుగుతుంది. ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మరి వీడియో కాల్స్లో మాట్లాడుకోవడం, మెసేజ్లు అనేటటువంటివి మీరు ఏది కావాలన్నా కూడా మెసేజ్లు చేసుకోవడం, భార్యాభర్తల మధ్య సంబంధాలు అలా ఉంటాయి. అంటే అన్యోన్యంగా ఉండేటటువంటి వాళ్ళు కొందరైతే, మరి ఈ యొక్క గురుగ్రహం బాగాలేకపోవడం వల్ల ఒకే ఇంట్లో ఉంటూ కూడా మరి వేరే వేరేగా మీరు గదుల్లో ఉండడం, ఇది ఇంతకుముందు ఆ కన్య రాశికి ఉండేది, ఇప్పుడు తులారాశికి ఈ అష్టగ్రహ కూటమి ప్రభావం వలన జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ధన లాసులు, నమ్మి ఇతరులకు ఇచ్చినటువంటి ఈ యొక్క సహాయాలు అవన్నీ కూడా మీకు బెడిసి కొడతాయి, ఇబ్బందుల పాలు చేస్తాయి మీకు. ఈ విధంగా అనుకున్న పనులన్నీ కూడా సాధించడానికి ఈ నెలలో ఇంకా మీకు సాధ్యం కాదు. ఎంజాయ్మెంట్ కోసం తీర్థయాత్రలు, ఎంజాయ్మెంట్ కోసం ఎక్స్కర్షన్లు, ఊర్లు వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడం జరుగుతుంది. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనాలని చూస్తారు, కానీ ఇల్లు అప్పుడే సెట్ కావు. అలాగే స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు చూస్తారు, అవి కూడా సెట్ కావు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారంతా కూడా ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి ప్రయత్నంతో మీరు ముందుకు దూసుకెళ్తూ ఉంటారు. తులారాశి విద్యార్థులు వచ్చేసరికి వాళ్ళకి విద్యలో వెనకబడి ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఎక్కువ మార్కులతో రావాల్సినటువంటి వాళ్ళు ఏదో కొద్దిగా పటాపటి మార్కులతో పాస్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అనవసరమైనటువంటి విషయాల్లోకి మీరు వేలు పెట్టకూడదు. స్నేహితులు వీళ్ళందరూ కూడా తాత్కాలికంగా మిమ్మల్ని ఇరికించేసి వాళ్ళు సేవ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రెమెడీస్, పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ తులారాశి వాళ్ళు మరి ఈ యొక్క అష్టమ గురుగ్రహ ప్రభావం వలన గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకి కిలోంపావు శనగల్ని గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున కరెక్ట్గా 3 గంటలకే ఇవ్వాలా. అలా వీళ్ళు పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పసుపు ఇచ్చి వీళ్ళు దాన ధర్మాలు చేసుకోవాలి గురుగ్రహానికి. అలాగే కోర్టు సమస్యల్లో పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఈ తులారాశి వారికి బెంచ్ పైనకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుజ జపం చేయండి, కుజ స్తోత్రాలు చదవండి, కుజుడికి కిలో పావు కందుల్ని ఈ ఎర్రని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి చక్కగా మంగళవారం నాడు ఉదయం 9 గంటలకు దానం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఎవరెవరైతే పర్సనల్గా జాతకాలు చూపించుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా నేరుగా నన్ను సంప్రదించవచ్చు. నాన్ కమర్షియల్ బేసిస్తో మనం ఆనంద్ మార్గ్ అనేటటువంటి మా గురువుగారి ఆశ్రమానికి మనం డొనేషన్స్, అక్కడ సాధువులు ఉంటారు, అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎంతో కొంత మీకు తోచినంతగా మీరు చక్కగా డైరెక్ట్గా వాళ్ళ నెంబరే మేము పెడతాం, ఆర్గనైజర్, సెంట్రల్ ఆర్గనైజర్ నెంబర్. మరి మీరు జాగ్రత్తగా చూసుకొని మీరు చేసుకోవచ్చు. మేము ఉచిత సేవలు అందించడానికి ఎప్పుడు కూడా రెడీ. అలాగే మీ కర్మలు కూడా మీకు పోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ముందుగా మీరు మీ యొక్క ఈ రెమెడీస్ని మీరు పాటించుకోండి. ఈ యొక్క తులారాశి వారికి ఏం లేదు, గురుగ్రహం. అలాగే గాణగాపురం వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. చక్కగా ఈ యొక్క గురు దర్శనం వల్ల, నిర్గుణ మా పాదుకుల దర్శనం వల్ల మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శుభమస్తు.